అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఢిల్లీకి పోయి వచ్చిండు. తీన్మార్ మల్లన్న ఢిల్లీకి పోవడానికి కారణం కొత్త పార్టీ రిజిస్ట్రేషన్ పనిలో ఉన్నాడు. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టబోతున్నాడు. బీసీల కోసమే నా పార్టీ అంటూ తీన్మార్ మల్లన్న ఒక ఎజెండా తీసుకొని ముందుకు రాబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ కొత్త పార్టీలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక నేత కూడా ఉండబోతుంది అనేది ప్రధానంగా చాలా మంది డిస్కస్ చేస్తూ ముందుకు వస్తున్నారు. తీన్మార్ మల్లన్న ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం, వాస్తవానికి మల్లన్న నైజం ప్రభుత్వాలను ప్రశ్నించడం. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీని క్వశ్చన్ చేసిండు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో సస్పెండ్ కాకంటే ముందు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా మల్లన్న యాజ్ యూజువల్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు. అంటే ప్రశ్నించడం అనేది తీన్మార్ మల్లన్న నైజం లెక్క ముందుకు వచ్చింది. ఆయన ఎక్కడ కూడా క్వశ్చన్ని బంద్ చేసేటటువంటి కార్యక్రమం చేయలే. తీన్మార్ మల్లన్న బీసీల కోసం పోరాటం చేస్తూ ముందుకొచ్చిండు. ఈ బీసీ పోరాటంలో భాగంగా మనకంటూ ఒక సపరేట్ ఎజెండా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి, మనకంటూ ఒక సపరేట్ జెండా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఒక కొత్త పార్టీని స్థాపించేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. ఆ పార్టీ స్థాపనలో భాగంగా ఢిల్లీకి పోయి వచ్చిండు. ఆల్రెడీ ఆ పార్టీ పేరు కూడా వాళ్ళ టీం సభ్యులు వాళ్ళు ఏదో డిస్కస్ చేసుకున్నారనే ఒక చర్చ నడుస్తున్నది. ఆ పార్టీ పేరు డిస్కస్ చేసుకుని ఢిల్లీలో ఆ పార్టీ రిజిస్ట్రేషన్ పనిలో ఉన్నారట. రిజిస్ట్రేషన్ మొత్తం పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత పార్టీ పేరు, పార్టీ జెండా, పార్టీ కలర్ని అంటే జెండా కలర్ని వాళ్ళు అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం ఉండబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే తీన్మార్ మల్లన్న పార్టీలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న స్టార్టింగ్ నుండి బీసీల కోసం పోరాటం చేస్తూ వస్తున్నాడు. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ కవితకు కూడా బీసీల కోసం పోరాటం చేస్తూ వస్తున్నారు. బీసీలకు అన్యాయం జరుగుతున్నది, బీసీలకు రిజర్వేషన్లు కావాలా, బీసీలకు రావాల్సినటువంటి వాటా వాళ్ళకి రావాలా, బీసీలే ఇంపార్టెంట్ అనేటటువంటి ఎజెండా తోటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క బీసీల కోసం మరో పోరాటం చేస్తున్నది. అంటే మాక్సిమం తీన్మార్ మల్లన్న బాటలోనే ఎమ్మెల్సీ కవిత రావచ్చు. సో సేమ్ ఇద్దరి ఎజెండా సేమ్ కనబడుతున్నది. మల్లన్న ఎజెండా బీసీల కోసం పనిచేయాలి, బీసీల కోసం పోరాటం చేయాలా. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కూడా సేమ్ బీసీల కోసమే పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ కవితకు పెద్ద స్కోప్ లేదనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే మీరు మొన్న చూసారు కదా మనం పెట్టేటువంటి సర్వే ఏది, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది బీఆర్ఎస్ పార్టీలో అన్నప్పుడు కేసీఆర్, హరీష్ రావు పేరు వస్తుంది తప్ప కవిత, కేటీఆర్, సంతోష్ రావు పేరు ఎక్కడ కూడా లేదు. అసలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇంకా పార్టీ డ్యామేజ్ అవుతుంది అనే చర్చ కూడా ఉన్నది. కాబట్టి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఒక సపరేట్ ఎజెండాతో ముందుకు పోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచనలో భాగంగా తీన్మార్ మల్లన్నతో కొలాబ్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, అంటే I mean పొత్తు పెట్టుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క వీళ్ళిద్దరూ ఒక కొత్త పార్టీని పెట్టి ఈ కొత్త పార్టీ త్రూ వీళ్ళు ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి రావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే మాక్సిమం అవకాశాలు మల్లన్న ఇస్తాడా ఇయ్యడా అనేది తెలియదు. కానీ తీన్మార్ మల్లన్న సేమ్ బీసీల కోసం పోరాటం, ఎమ్మెల్సీ కవిత కూడా బీసీల కోసం పోరాటం కాబట్టి వీళ్ళిద్దరు కలిసి ఓ పార్టీ స్టార్ట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నది. ఒకవేళ వీళ్ళు వీళ్ళిద్దరు పార్టీ పెట్టకపోయినా, ఒకవేళ మల్లన్న పార్టీ పెట్టినా మల్లన్న పార్టీలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆమె బీసీల కోసం పోరాటం చేస్తుంది కాబట్టి ఈమె కూడా ఏమైనా జాయిన్ అవుతుందా అనేటటువంటి ఒక చర్చ కూడా కొంత అటు ఇటుగా కనబడుతున్నది. కానీ మల్లన్న మాత్రం చాలా క్లియర్ కట్ ఎజెండాతో ఉన్నాడట. రాబోతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ లో పోటీ చేయడానికి, అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో, తర్వాత ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వర్కౌట్ కాకపోతే, అప్పటిదాకా పార్టీ కనుక ఇంకా తెరపైకి రాకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో అయినా పోటీ చేయాలి అనేటటువంటి ఎజెండాతో మల్లన్న ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడున్నటువంటి అంటే వాస్తవానికి తీన్మార్ మల్లన్న ఆయన ఎజెండాలన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఆయన పాలిటిక్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే కాంగ్రెస్ పైన చాలా వ్యతిరేకత ఉన్నది, బీఆర్ఎస్ ని కూడా ఎవరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఈ టైంలో కొత్త పార్టీ పెడితే జనాలు రిసీవ్ చేసుకునేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు, జనాలు మనల్ని ఎస్ కరెక్ట్ టైంలో మల్లన్న పార్టీ పెట్టిండు అని చెప్పి పబ్లిక్ మనకు సపోర్ట్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతోటి తీన్మార్ మల్లన్న ఒక కొత్త పార్టీని తెరపైకి తీసుకురాబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. తర్వాత మహిళలు కూడా ఈ పార్టీలో ఇంపార్టెంట్ కాబట్టి మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం ఆల్రెడీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఢిల్లీ జంతర్ మంతర్లో ఆమె దీక్ష చేసింది. తర్వాత ఎమ్మెల్సీ కవితక్క ఇక్కడ బీసీల కోసం పోరాటం చేస్తూ ఉంది. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కవితకు కొంత ఫ్యాన్ బేస్ ఉంటుంది, మహిళలకు సంబంధించిన లీడర్ కాబట్టి సో ఇటు మహిళలు కూడా బీసీలు అందరూ కూడా ఆ మల్లన్న పార్టీలో ఏకం కావాలంటే ఎమ్మెల్సీ కవిత కూడా మల్లన్నతో ఆమె పొత్తు పెట్టుకుంటే బాగానే ఉంటుంది అనేటటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి వస్తున్నది. కానీ ఒకవేళ కవిత మల్లన్నతో పొత్తు పెట్టుకుంటే మల్లన్నను జనాలు రిసీవ్ చేసుకుంటారా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉన్నది. కానీ మరి ఎట్లా ఏ విధంగా ఉంటుంది అనేది సస్పెన్స్ లో పెడితే, కానీ మల్లన్న మాత్రం ఒక కొత్త ఎజెండాతో ముందుకొచ్చే ఆలోచనలో ఉన్నాడట. మాక్సిమం కొత్త పార్టీ పనిలోనే మల్లన్న అటు ఇటు తిరుగుతా ఉన్నాడు, ఢిల్లీకి పోతా ఉన్నాడు, తర్వాత వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తా ఉన్నాడు, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తా ఉంది. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీతో ముందుకు వచ్చేటటువంటి ఆలోచనలో కనబడతా ఉన్నాడు. సో తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్నతో పాటు బీసీలకు సంబంధించినటువంటి చాలా మంది లీడర్, ఇప్పుడు జానయ్య అన్న అయినా లేకపోతే వాళ్ళు వీళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మల్లన్నతో చేతులు కలిపి ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి ఆలోచనలో ఉన్నారు. చాలా మంది మల్లన్న బీఆర్ఎస్ లో పోతాడు, కేసీఆర్ తో పొత్తు పెట్టుకుంటాడు, కేసీఆర్ ఇదంతా ఫేక్. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆయన దగ్గర మేము పనిచేసినాం కాబట్టి నాకు తెలుసు. మల్లన్నను వంద రోజులు జైల్లో పెట్టి డెబ్బై నాలుగు డెబ్బై ఆరు కేసులు పెట్టి నానా రకాలుగా హింస పెట్టి పిల్లలను ఒక కాడ వాళ్ళ మల్లన్న వాళ్ళ సతీమణిని ఒక దగ్గర పోలీస్ స్టేషన్ వెంబడ తిప్పుకుంటా వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి, మాలాంటి వాళ్ళు పనిచేసే మమ్మల్ని ఇబ్బంది పెట్టి నానా రకాలుగా వేధించారు కదా. ఇవన్నీ మల్లన్న ఎందుకు మర్చిపోతాడు? ఎవరు మర్చిపోరు. కాబట్టి మ్యాక్సిమం తీన్మార్ మల్లన్న కొత్త పార్టీతోనే ముందుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. చాలా మంది బీఆర్ఎస్లోకి రమ్మని ఆఫర్లు వాళ్ళు వీళ్ళు ఇస్తారు మ్యాక్సిమం, కానీ మల్లన్న పెద్దగా రిసీవ్ చేసుకునేటటువంటి ఆలోచనలో లేడు. ఒకవేళ ఈయన పోయినా కూడా ఆయన తీసుకుంటారా తీసుకోరా బీఆర్ఎస్ వాళ్ళు అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉన్నది. సరే, ఏది ఏం పక్కన పెట్టినా తీన్మార్ మల్లన్న ఒక కొత్త పార్టీ త్రూ ముందుకొచ్చే ఆలోచనలో ఉన్నాడట. రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లో Teenmar Mallanna full time political party పెట్టి ఆ ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థులను పెట్టి పోటీ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో కూడా అభ్యర్థులను పెట్టి పోటీ చేపిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మల్లన్న బీసీ అభ్యర్థులను పోటీ చేపించి కొంత వాళ్ళని నెగ్గించేటటువంటి కార్యక్రమం చేసిండు, ముందుకు తీసుకొచ్చిండు, కానీ కొంత వర్కౌట్ కాలేదు. కానీ ఇప్పుడు మాత్రం బీసీల కోసం, అంటే ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ప్రధానంగా ఒక పార్టీ స్టార్ట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఈ బీసీలకు సంబంధించినటువంటి పార్టీలో రెడ్డిలకు చోటు ఉన్నది, రావులకు కూడా చోటు ఉన్నది, రావచ్చు కనుమ బీసీల మొదటి ఎజెండా అనేటటువంటి అంశంతో తీన్మార్ మల్లన్న కొత్త పార్టీని స్థాపించేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఇది జనాలు రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా అనేది సెకండరీ పక్కన పెడితే ఒక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది, ఒక అడుగు ముందు ముందటేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంతసేపు రెడ్డిల పార్టీలు, వెలమల పార్టీలు, దొరల పార్టీలే. మన బీసీల కంటే ఒక సొంత పార్టీ లేదు, మన ఎస్టీలకు ఒక సొంత పార్టీ లేదు, మన ఎస్సీలకు ఒక సొంత పార్టీ లేదు. ఉన్న పార్టీలో దునంగా ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పుడు మన బీసీలందరూ ఏకమైతే ఒక అద్భుతమైనటువంటి పార్టీని మనం పెట్టుకోవచ్చు. మన బీసీలం మనమందరం మనం మనకు మనమే ఓట్లు వేసుకుంటే మనమే అధికారంలోకి రావచ్చు, మనమే ఎజెండాగా ముందుకు పోవచ్చు అనేటటువంటి ఆలోచనతో తీన్మార్ మల్లన్న ఒక కొత్త నిర్ణయాన్ని నాంది పలికేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు. సో మల్లన్న గారికి మేము కంగ్రాచులేషన్ చెప్తూ ఆల్ the best కూడా చెప్తా ఉన్నాం. ఒకవేళ తీన్మార్ మల్లన్న బీసీల కోసం కొత్త పార్టీ పెడితే పూర్తి స్థాయిలో తీన్మార్ మల్లన్న గారికి మద్దతు ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా మల్లన్న కొత్త పార్టీ కోసం మాకు తోచిన విధంగా మేము పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఎంతసేపు ప్రభుత్వాలకు ఆ పార్టీలో పోతే ఆ పార్టీకి ఈ పార్టీని జోకడానికి రెడీ లేం. మన బీసీల కోసం మన పార్టీ కోసం మనం పనిచేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది తప్ప వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఎందుకు పనిచేస్తాం? కాబట్టి మల్లన్న సొంత పార్టీ పెట్టి మన సొంత బీసీల కోసమే పనిచేద్దాం అనేటటువంటి ఆలోచనతో పార్టీ స్టార్ట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఆ రిజిస్ట్రేషన్ పనిలోనే ఢిల్లీకి పోయి వస్తా ఉన్నారు, తిరుగుతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.